శ్రీ భద్రకాళి పెద్దమ్మ తల్లి జ్యోతిషాలయం. భర్త పరస్త్రీ వ్యామోహం, భార్య పరపురుష సహవాసం నుండి విడిపించడానికి మీరు ఇష్టపడిన వారు మీ నుంచి దూరమై ఉంటే స్త్రీ వశీకరణ, పురుష వశీకరణ, ప్రేమ వివాహ సమస్యలు, అత్తాకోడళ్ల సమస్య, భార్యాభర్తల సమస్య, లైంగిక సమస్య, సంతాన సమస్య, ఇంకా ఇతర ఎటువంటి గుప్త సమస్యలకైనా నూరు శాతము మూడు రోజుల్లో ఫోన్ ద్వారా పరిష్కారం చేయబడును. Guruji Kumaraswamy. Phone number double nine eight double five two double zero seven nine. అందరికీ నమస్కారం అండి. ఛానల్లోకి తిరిగి స్వాగతము. జూన్ మాసంలో ఐదవ తేదీ అనగా మనకి గురువారం తిథి అండి. ఈ రోజున తప్పకుండా karkataka రాశి జాతకుల గోచార రీత్యా బ్రహ్మం గారి కాలజ్ఞానం ప్రకారం జాతకం ఇలాగే ఉండబోతుంది. dhinaphalalu ఈ రోజున మిక్కిలి ప్రస్ఫుటంగా తెలియచేయడం జరుగుతుంది. ఒకసారి ఆలకించే ప్రయత్నం చేయండి. ఏం జరగబోతుంది అనే వివరాలు తెలుసుకుందాము. వీడియో నచ్చితే తప్పకుండా మా కోసం ఒక చిన్న లైక్ అయితే చేసి మమ్మల్ని సపోర్ట్ చేయండి. ఆలస్యం లేకుండా వీడియోలోకి వచ్చేద్దాం. బ్రహ్మం గారి కాలజ్ఞానం ప్రకారం ఈ రాశి వారికి ఏ విధంగా ఉండబోతుంది అనేది మనం వన్ బై వన్ తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ సమయంలో అన్ని రకాలుగా అనుకూలంగా ఉంటుంది. అదేవిధంగా మీరు పడ్డ కష్టానికి ప్రతిఫలితం ఉంటుంది. ఉద్యోగస్తులకు కొత్త అవకాశాలు ఉన్నాయి. వ్యాపారస్తులకు ఇక లాభాలే లాభాలు. ఆర్థిక లాభాలు వస్తాయి. అనుకున్న విధంగా డబ్బు అందుతుంది. అయినా ఖర్చు విషయంలో జాగ్రత్త. పెట్టుబడులు లాభదాయకంగా ఉంటాయి. ప్రేమ వ్యవహారాల్లో సంతోషం ఉంటుంది. కొత్త వ్యాపారాలు ప్రారంభించడానికి ఇది మంచి సమయము. ఆర్థిక వృద్ధి ఉంటుంది. కొత్త ఆదాయ మార్గాలు తెరుచుకుంటాయి. పెట్టుబడులు లాభదాయకంగా ఉంటాయి. అర్హత కలిగినవి కొనుగోలు చేస్తారు. కుటుంబ సభ్యులతో సఖ్యతగా ఉంటారు. ఉద్యోగస్తులకు వేతనం పెరగడంతో పాటు ప్రమోషన్ కూడా కలుగుతుంది. అన్ని రకాలుగా శుభ ఫలితాలున్నాయి. బ్రహ్మం గారి కాలజ్ఞానం ప్రకారం ఎన్నో రకాలుగా డబ్బుకు సంబంధించి జీవిత మార్పులు కలగబోతున్నాయి. ఆకస్మిక ధన లాభం రావడం, జాగ్రత్తగా ధనాన్ని పొదుపు చేసుకోవాలని ఇక్కడ హెచ్చరికగా భావించొచ్చు. సమాజంలో గౌరవం పెరుగుతుంది. అలాగే కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. జీవితంలోని అనేక రంగాల్లో బ్రహ్మం గారి కాలజ్ఞానం ప్రకారం అనుకూల మార్పులు కలగబోతున్నాయి. డబ్బు సంపాదనకు అనేక మార్గాలు చంద్రుడు చూపిస్తాడు. వీటిని సద్వినియోగం చేసుకుని జీవితంలో పైకి రావాల్సిన బాధ్యత మీపైనే ఉంటుంది. రాహువు తన సొంత నక్షత్రమైన స్వాతిలో సంచారం చేస్తున్న ఆ ఎఫెక్ట్ అనేది ఈ యొక్క ప్రభావంగా చెప్పొచ్చు. అందుకే గ్రహాలు అనుకూలంగా ఉంటున్నాయి. పట్టిందల్లా బంగారం అయ్యే సమయము. కావున ఓం నమ శివాయ అనే పంచాక్షరి మంత్రాన్ని నిత్యము జపిస్తూ ఉండండి. అద్భుత ఫలప్రద ఫలాలు పొందుకుంటారు. అలాగే ఓం సర్వ మంగళాయ నమః ఈ యొక్క అమ్మవారి పంచాక్షరి మంత్రాన్ని ఎంత కష్టంలో ఉన్నా, ఎటువంటి ఇబ్బందుల్లో ఉన్నా పఠిస్తూ ఉండండి. మీకు కష్టం తొలగిపోతుంది. ఇక ఈ రోజున బ్రహ్మం గారి కాలజ్ఞానం ప్రకారం కుటుంబంలో విభేదాలు ఉంటాయి కదండి, అవి తొలగిపోయి కుటుంబ సభ్యులను కలవబోతున్నారు. మీకున్న కష్టాలు ఈ విధంగా గ్రహాల అనుకూలతతో తొలగబోతున్నాయి. సంతోషకర వాతావరణం కుటుంబంలో నెలకొంటుంది. కొత్త మార్గంలో పయనిస్తారు. ఒక రకంగా చెప్పాలంటే ధన వర్షం మీ ఇంట కురవబోతుంది. ధనంతో పాటుగా ఒక ప్రశాంతమైన జీవితం గడపడానికి గ్రహాల అనుకూలత కనిపిస్తుంది. బ్రహ్మం గారి కాలజ్ఞానం ప్రకారం ఈ రోజున ఇత్యాది మార్పులు కలగక మానవు. అంత మంచి జరుగుతుంది. శుభం భూయాత్.